హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏపీ రాష్ట్రంలో విద్యా సంస్థలకు sankranti holidays తగ్గించే అవకాశం ఉందని, కానీ ఇంకా ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే చేయలేదని నేను రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియోలో అయితే చెప్పాను కదా. సో మనకి ఇప్పుడైతే sankranti holidays రిలేటెడ్గా ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. సో నేను మీకు ఈ వీడియోలో sankranti holidays రిలేటెడ్గా వచ్చిన అప్డేట్ గురించి అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఈ వీడియోని కంపల్సరీ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వీడియోని లైక్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకి ఏపీ రాష్ట్రంలో విద్యా సంస్థలకు సంక్రాంతి సెలవులు తగ్గించడంపై ప్రభుత్వం అయితే ఒక క్లారిటీ ఇచ్చింది. ముందుగా ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారంగానే విద్యా సంస్థలకు సంక్రాంతి సెలవులు వచ్చేసి జనవరి పదో తారీఖు నుంచి జనవరి పంతొమ్మిదో తారీఖు వరకు అయితే ఉంటాయని మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. విద్యా సంస్థలకు ఇస్తున్న ఈ సంక్రాంతి సెలవుల్లో ఏవైనా మార్పులు ఉంటే కనుక అధికారిక ప్రకటన అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మనకి ఈసారి సంక్రాంతి సెలవులు వచ్చేసి జనవరి పదో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు అయితే ఉండబోతున్నాయి. సెలవుల్లో ఎటువంటి కుదింపు అయితే జరగట్లేదు. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.